ఫ్రెండ్స్, మనం మన జీవితంలో అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఇష్టంగా మనది అని తెచ్చుకున్న మనిషిని కానీ వస్తువుని కానీ ఏదైనా సరే గనక మనకు దూరం అయిపోతే అది భరించలేని బాధని మిగిలిస్తుంది. నాగచైతన్య సమంత విషయంలో కూడా సమంత నాగచైతన్యను విడిపోయినప్పుడు కూడా అంతే బాధను అనుభవించింది. ఒక పక్కన బాధను అనుభవిస్తూనే తన మీద వచ్చిన ట్రోలింగ్ని కూడా ఎదుర్కొని ఎన్నో కష్టాలను ఎదుర్కొంది. ఒకానొక దశలో తన పిల్లల విషయంలో అలాగే ఎన్నో రకాలుగా తనని చాలా ఎక్కువగా ట్రోలింగ్ చేశారు. కానీ వాటన్నిటిని పక్కన పెట్టేస్తూ ఇక సమంత చాలా ధైర్యంగా ముందడుగు వేసింది. ఇక మొట్టమొదటిసారి శోభితతో నాగచైతన్య ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాత నాగార్జునతో సమంత ఫోన్ మాట్లాడినట్టు ఒక వార్త విపరీతంగా వైరల్గా మారింది. కానీ నాగార్జునతో సమంత ఏం మాట్లాడింది, అసలు నాగార్జున ఏం మాట్లాడాడని కనుక చూసుకున్నట్టయితే, నాగార్జున సమంతలు ఇద్దరు కూడా ఎక్కువగా ఫిలిమ్స్ గురించి అలాగే వాళ్ళు చేస్తున్న కొత్త ప్రాజెక్ట్స్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు జనరల్గా కూడా. అంటే అంతకు మునుపు నాగ చైతన్యతో వారు తన రిలేషన్లో ఉన్నప్పుడు, తన భార్యగా ఉన్నప్పుడు కూడా అలాగే మాట్లాడుతుండేది. కానీ ఫస్ట్ టైం తను కొద్దిగా ఎమోషనల్ ఫీల్ అయిందట. అయితే నాగార్జున ప్రతి కొన్ని రోజులకి ఫోన్ చేసి తన ఆరోగ్యం ఎలా ఉంది అన్ని విషయాలు కనుక్కుంటుంటాడు. అయితే ఈసారి మాత్రం సమంతనే నాగ నాగార్జునకి ఫోన్ చేసి కొంచెం ఎమోషనల్గా మాట్లాడిందట. అయితే తన జీవితం విషయంలో నాగ చైతన్య విషయంలో కొద్దిగా భావోద్వేగంతో కూడుకున్న మాటలు మాట్లాడిన తర్వాత అప్పుడు నాగార్జున ఒకటే సలహా ఇచ్చినట్టు ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ అయింది. అది ఏంటి అంటే, నీకంటూ ఒక లైఫ్ ఉండాలి, నీకంటూ నీ మనిషి ఒక ఉండాలి. సాధారణంగా ఈ మధ్య కాలంలో ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, కానీ మీ ఇద్దరి మధ్య సఖ్యత కుదరలేదు. దానికి మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఎవరి దారి వాళ్ళు చూసుకున్నారు. నీ లైఫ్ నీకుంది, నువ్వెంతో గొప్ప స్టార్ హీరోయిన్వి, ఇంకా నువ్వు ఎన్నో మంచి మంచి సినిమాలు చేయాలి. నీ ఆరోగ్యం కుదుట పడిన తర్వాత నువ్వు కూడా చక్కగా నీ మనసుకు నచ్చిన అబ్బాయితో నీ జీవితాన్ని కొత్తగా స్టార్ట్ చేయి. ప్రతి ఒక్కరం కూడా మనం మన లైఫ్లో హ్యాపీగా ఉండటానికి ఎంతైనా చేయొచ్చు. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, మనందరం కూడా ఎప్పటికీ కూడా ఒక ఫ్యామిలీ మెంబర్స్మే. నువ్వు నాకు ఎప్పుడూ కూడా ఒక డాటర్తో సమానం. నాకు డాటర్స్ లేరు, కానీ నా పెద్ద కోడలు ఎప్పుడూ నాకు ఒక కూతురులాగే భావించాను. అందుకే నువ్వు నన్ను అంకుల్ అని పిలుస్తున్నా కూడా నన్ను మామయ్య అని పిలవమని అన్నాను. అది నాకు చాలా ఇష్టం. కానీ నువ్వు నాగ చేతి నువ్వు చేయి విడిపోవటం అనేది అది మీ ఇద్దరి సంబంధించిన విషయం. కానీ ఎప్పటికీ కూడా నువ్వు మాకు ఒక స్వీటెస్ట్ డియరెస్ట్ ఫ్యామిలీ మెంబర్వే అని చెప్పేసి నాగార్జున చెప్పాడట. దానికి కంటతడి పెట్టుకుందట సమంత.